Uppal PS పరిధి మల్లికార్జున నగర్లో ఓ కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇంట్లో ఉరివేసుకుని శ్రీకాంత్ సూసైడ్ చేసుకున్నాడు. ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడి ఆర్థిక ఇబ్బందులకు గురైనట్లుగా తెలుస్తుంది. దీంతో మనస్తాపం చెంది ఆత్మహత్యకు పాల్పడ్డాడు శ్రీకాంత్. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. 2009 బ్యాచ్ కు చెందిన శ్రీకాంత్ ఫిల్మ్ నగర్ పిఎస్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే అక్టోబర్ 23 నుంచి విధులకు హాజరు కానట్లుగా తెలుస్తోంది. డ్యూటీకి హాజరు కావాలని ఫిల్మ్ నగర్ పిఎస్ నుంచి ఉదయం నోటీసులు అందినట్లుగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, బెట్టింగ్స్ కు దూరంగా ఉండాలని పోలీసులే ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటిది పోలీసులే ఇప్పుడు బెట్టింగ్ అంటే ఒక కానిస్టేబుల్ బెట్టింగ్ కి పాల్పడినట్లుగా మనకి తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అయితే హైదరాబాద్ ఉప్పల్ పిఎస్ పరిధిలో మల్లికార్జున నగర్ లో విషాదం చోటు చేసుకుంది. ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడి ఆర్థిక ఇబ్బందులతో పోలీస్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నటువంటి శ్రీకాంత్ తన ఇంట్లో ఎవరు లేని సమయంలో ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. 2009 బ్యాచ్ కు చెందినటువంటి శ్రీకాంత్ గత filmy nagar police station లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తుండగా గత నెల అక్టోబర్ 23 నుండి విధులకు హాజరు కావడం లేదని తెలుస్తుంది. ఫిలిం నగర్ లోని ఆ స్టేషన్ నుండి విధులకు హాజరు కావాలని ఉదయం నోటీసులు కూడా పంపినట్టు తెలుస్తుంది. ఉదయం డయల్ 100 ద్వారా సమాచారం అందుకున్నటువంటి ఉప్పల్ పోలీసులు మల్లికార్జున నగర్ లోని శ్రీకాంత్ నివాసం ఉండే ఇంటికి వెళ్లడంతో శ్రీకాంత్ ఉరి వేసుకుని మిగతా జీవిగా ఉన్నటువంటి దాన్ని గమనించినటువంటి పోలీసులు ఉప్పల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం త్వరగా కూడా దీనికి సంబంధించి ఆన్లైన్ లో ఆ బెట్టింగ్ వలన పోలీసులే ఆన్లైన్ బెట్టింగ్ ని అరికట్టవలసిన పోలీసులే ఈ విధంగా అయితే సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నటువంటి కూడా ఆ నెటిజన్లు కూడా మండిపడుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఆన్లైన్ బెట్టింగ్లకు మరో పోలీసు అయితే మొత్తం త్వరగా కూడా ఆ ప్రాణాలను కోల్పోయినటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. కాబట్టి ఏది ఏమైనా ఆన్లైన్ బెట్టింగ్ల కొరకు ఆ మొత్తం త్వరగా ప్రమోట్ కూడా చేస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ల జోలికి వెళ్ళొద్దంటూ కూడా ప్రమోట్ చేస్తున్నారు. ఒకవైపు ఆ సిబి కూడా ఆన్లైన్ బెట్టింగ్ల పైన ఆ ప్రత్యేక దృష్టి సారించామని చెప్తున్నటువంటి తరుణం లోపల పోలీసులే ఈ విధంగా ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడడం పైన తీవ్ర విమర్శలు కూడా వస్తున్నట్టుగా తెలుస్తుంది.
Right, thank you Praveen. Meenakshi Natarajan మీడియాతో.